ఫ్రెండ్స్ మా దగ్గర అయితే డ్రెస్ అయితే లేవన్నమాట, ఎక్కువ డ్రెస్సులు అయితే లేవు. ఒక్క డ్రెస్ తోని మాత్రమే మేమైతే సర్వ్ చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడైతే నేనైతే కోట్ అయితే వేసుకుంటాను అనమాట. స్వెటర్ ఉంటుంది కదా, చలి స్వెటర్, ఇదైతే వేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఇదైతే డ్రెస్ అయితే ఇచ్చినాను. సో ఇప్పుడు ఎందుకంటే తేనెటీగలు కుట్టకుండా ఉండడం కోసం ఇదైతే సేఫ్ అనమాట. అందుకోసం ఇది వేసుకుని అడుగుతాను. నేనైతే ఏం వేసుకోకుండా వెళ్తున్నా తేనె దగ్గరికి, ఎందుకంటే వీడియో తీయడానికి అయితే వెళ్తున్నా తప్పకుండా. ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది అనమాట, చాలా కష్టం ఉంటుంది వీడియో తీయాలన్నా తేనె తీయాలన్నా చాలా కష్టం అనమాట. సో ఇప్పుడు ఆడికి వెళ్ళి తీసిన తర్వాత మీకు అయితే ఫుల్ వీడియో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మేమైతే తేనె డ్రెస్ అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. నాకైతే తేనె డ్రెస్ అయితే లేదు, తేనె తీయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి ఆ పొద ఉంది కదా, పొదలో అయితే తేనె అయితే ఉంది. అందులో నుంచి అయితే ఇప్పుడైతే మేమైతే తీస్తున్నాము. సో ఇది చూసారు కదా, ఇది పొగ రావడానికి. సో ఇది వచ్చేసి కత్తి అనమాట, తేనె కొయ్యడానికి. చూసారు కదా, పొగ రావడానికి అయితే మంట అయితే వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే తేనె దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సో తేనె అయితే ఆ పొదలో ఉంది. మేము ఆ పొదలోకి వెళ్ళి ఇప్పుడైతే షూట్ చేస్తున్నాను నేనైతే.
ఇక్కడనా?
ఇక్కడ నుంచి వా, అందులో నుంచి దీని నుంచి రైట్ ఉంది.
ఇక్కడి నుంచా?
ఇక్కడైతే తేనె అయితే ఉందన్నమాట. సో తేనె అయితే చూస్తున్నాం మనం. కత్తి అది కత్తి చూడండి, తేనెటీగలు అన్నీ అయితే పైనకి అయితే లేచిపోతున్నాయి. అయితే బకెట్ అనమాట తేనె తీయడం కోసం. దీనికి ఏ మాత్రం కూడా హాని చేయకూడదు. ఒక్క ఈగను కూడా మనం కుట్టినట్టు చంపినట్టు చేసినాం అనుకో. చూడండి, నా పైన శరీరం పైన ఆలుతున్నాయి, నాకు ఆ చేయి పైన అయితే అన్నీ ఆలుతున్నాయి. కానీ మనం వాటిని ఏమనకూడదు, పొగ ఉంది కదా, అవి అయితే పైనకి అయితే ఎగిరిపోతాయి. తర్వాత మనం తేనె తీగ అయితే కుట్టాలి. చాలా పొగ వస్తుంది ఫ్రెండ్స్, పొగ మొత్తం కళ్ళలోకి చేరిపోతుంది. చూడండి, చాలా పెద్ద తేనె అయితే ఇది. ఇది కుడితే మనుషులు కూడా చనిపోతారు అనమాట. అలాంటి రిస్క్ తీసుకుని కూడా మేమైతే తేనె అయితే తీస్తున్నాము. నాకైతే ఎలాంటి డ్రెస్ కూడా లేదు. చూడండి, నా పైనకి వెళ్ళి ఆలుతున్నాయి అయితే తేనె అయితే. మీకైతే బ్యాక్ సైడ్ నుంచి అయితే కెమెరా క్లిక్ చేసి అయితే చూపిస్తాను. ఇది అనేది పిల్లలతో అనమాట. ఇది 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 వచ్చేసి తేనె గడ్డ. ఇది తేనె మాత్రం ఉంటుంది అనమాట అందులో. ఇక్కడైతే తేనె పిల్లల్ని అయితే తేనెటీగలు అయితే పిల్లల్ని బాగా లేపుకున్నాయి. అది ఉంది కదా, అది వచ్చేసి గడ్డ, తేనె గడ్డ. అది తేనె ఉంటుంది అనమాట అందులో అయితే. చూడండి, బకెట్లో అయితే ఎన్ని గానం పడ్డాయో చూడండి. తేనెటీగలు అయితే చాలా తక్కువ ఉన్నాయి తేనె అయితే. చూడండి, ఇలా ఉంటుంది తేనె. ఇది చూడండి, కనిపిస్తుందా మీకు? అది తేనె. ఇది మొత్తం ఇక్కడ ఉన్నాయి మొత్తం పిల్లలతో అనమాట. ఇవి మొత్తం వైట్ కలర్ ఉన్నాయి కదా, ఇవన్నీ తేనెటీగ పిల్లలు ఇవి. ఈ దాదాపు అయితే మొత్తం బ్లాక్ కలర్ లో హోల్ ఉన్నాయి కదా, అది మొత్తం వచ్చేసి పిల్లలు లేపింది ఆల్రెడీ. చూడండి, ఇందులో పిల్లలు లేపిన తర్వాత కూడా తేనె అయితే ఇందులో పోసింది చూడండి, కనిపిస్తా ఉంది మంచిగా క్లియర్ గా. ఇందులో అయితే అవైతే తేనె అయితే దాచిపెట్టుకోవడం జరుగుతుంది. అవి చూడండి, మేము తీసేస్తున్నాం కదా, అవి ఇంకా మాకు దక్కదని చెప్పి అవైతే తేనెను అయితే తాగడం జరుగుతుంది. చూడండి ఎంత బాగా తాగుతున్నాయో తేనెటీగలు అనేది. ఇంకా వాటికి ఎప్పుడైతే తేనె దక్కదని తెలుస్తుందో అప్పుడైతే అందులో ఉన్న తేనెను అయితే మొత్తం తొందర తొందరగా తాగేస్తా ఉంటాయి. చూడండి, ఇక్కడ కూడా తాగేస్తా ఉన్నాయి. సో మనకు ఇక్కడ బాగా గమనించినట్టయితే అందులో కూడా తేనె దాచిపెట్టుకుని అందులో కూడా బాగా తాగుతా ఉన్నాం కదా. చూడండి, తేనె చెట్టు ఎంత పెద్దగా ఉందో, చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది.
సో మేము అయితే తేనె గడ్డ అయితే ప్రస్తుతం అయితే అందులో అయితే తీసి వేసాము. చూడండి ఎలా కోసామో అలా కోసాం అన్నమాట తేనె గడ్డ కాడికైతే. చాలా అంటే చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. తేనెటీగలు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో మొత్తం. చాలా బయటికి అయితే ఎగిరిపోయి ఉన్నాయి అనమాట. మొత్తం తిరుగుతూ ఉన్నాయి. మా చుట్టుముట్టు అయితే చాలా తేనెటీగలు ఉన్నాయి. ఇలా ఉంటుంది అనమాట. తేనె తీయడం చాలా కష్టం ఫ్రెండ్స్. ఇదైతే కిందికి ఉంది కాబట్టి మాకు అంత ఇంకా ఇబ్బంది కాలేదు తీయడానికి. చెట్టు పైన ఉన్నప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. మేమైతే పొగ పెట్టాం కదా అక్కడ నుంచి అయితే చూడండి తేనెటీగలు అయితే ఇలా చెట్లకైతే ఆలినాయి అనమాట అన్ని. అక్కడ కొంచెం పొగ మత్తులాగా వస్తుంది కదా, అందుకోసమని ఇలా చెట్ల మీద అయితే తేనెటీగలు అయితే ఆలడం జరిగింది. చూడండి ఎలా ఉన్నాయో. సో వీటికి కొద్దిసేపు అయితే మత్తులాగా ఉంటుంది. మనం ఎక్కువసేపు ఇక్కడ ఉంటే కూడా అవి మనల్ని కరిచే అవకాశం ఉంటుంది. అందుకని ఇక్కడ నుంచి అయితే వెళ్ళడం బెస్ట్. చూడండి ఎలా ఆలేవో చెట్లకైతే బాగా ఆలే అన్నమాట పొగ పెట్టడం వల్ల. చూడండి మొత్తం చెట్ల పైనే ఆలి అలా ఉండిపోయాయి అనమాట. కొద్దిసేపటి తర్వాత వీటికి మొత్తం కళ్ళు కొంచెం బ్లింక్ అయినట్టు అనిపిస్తాయి. తర్వాత మళ్ళీ వెళ్ళి అక్కడికే వెళ్తాయి అనమాట ఈ తేనెటీగలు అయితే. ఫ్రెండ్స్ చూశారు కదా ఎలా అనిపించింది ఈ వీడియో అయితే. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అయితే. ఇలాంటి వీడియోస్ అయితే మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాను అనుకుంటున్నాను.